నిజం నిజం కమ్యూనిజం, నిజమైన ఇజం సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. మార్క్సు నాటితే lenin పెంచితే మహావృక్షమై ఎదిగిన ఇజం. మార్క్సు నాటితే lenin పెంచితే మహావృక్షమై ఎదిగిన ఇజం. నిజం నిజం కమ్యూనిజం, నిజమైన ఇజం సోషలిజం. నిజం నిజం కమ్యూనిజం, నిజమైన ఇజం సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. సామ్రాజ్యవాదం పీకలు నులిమి సామ్యవాదమును నెలకొల్పింది. యుద్ధోన్మాదుల బుద్ధులు కూల్చి శాంతి కపోతం ఎగరేసింది, శాంతి కపోతం ఎగరేసింది. దాస్య సంకలాలు తెంచుకునేందుకు బరిలో దూకిన దేశ ప్రజలకు, బరిలో దూకిన దేశ ప్రజలకు అండదండగా నిలిచింది, జనగుండెల బలాన్ని పెంచింది. అండదండగా నిలిచింది, జనగుండెల బలాన్ని పెంచింది. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం. అజేయమైనది కమ్యూనిజం, అజరామరమైనది సోషలిజం.
comrade lenin 100 సంవత్సరాల కార్యక్రమాన్ని ఈరోజు ప్రపంచం అంతా జరుపుకుంటుంది. ఈ సందర్భంలో మూడు ముఖ్య విషయాల్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలా. lenin జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సినవి మూడు ముఖ్యమైనవి ఉన్నాయి. ప్రస్తుత దేశ పరిస్థితుల్లో, రాష్ట్ర పరిస్థితుల్లో lenin యొక్క వారసత్వం ఎంతో మనకి ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని ఇస్తుంది. మొదటిది, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అపజయాలు పొందినా కానీ మనం ఆశయాన్ని విడిచిపెట్టకూడదు, ఆశయం మీద నమ్మకం పోగొట్టుకోకూడదు అని చెప్పేసి lenin జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఆయన lenin విద్యార్థి దశ నుంచి చనిపోయే వరకు అన్ని విజయాలు సాధించాము అని చెప్పేసి అనుకోకూడదు. ఆయన మహత్తర సోషలిస్టు విప్లవాన్ని సాధించి విజయం సాధించాడని మాత్రమే మనం జ్ఞాపకం పెట్టుకుంటున్నాం. ఆ విజయం సాధించబోయే ముందు ఎన్నో అపజయాలను చూశాడు, ఎన్నో విచ్ఛిన్నాలను చూశాడు, ఎన్నో ఎదురు దెబ్బలను చూశాడు, నిర్బంధాలను చూశాడు. వాటన్నిటిలో ఎప్పుడు చాలామంది అసలు ఆశయం మీదనే విశ్వాసం కోల్పోయారు. చాలామంది సన్నిహితంగా మిత్రులు కూడా లెనిన్ని వదిలిపెట్టిపోయారు. అనేక మంది మిత్రులు lenin యొక్క సిద్ధాంతాన్ని విమర్శిస్తూ ప్రత్యర్థులుగా తయారయ్యారు. అయినా ఏ రోజు మొక్కవని విశ్వాసాన్ని ఆయన సిద్ధాంతం పట్ల, సోషలిజం పట్ల, మార్పు పట్ల ఆయన వ్యక్తం చేశాడు. అటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉండాలి. ఈరోజు ప్రపంచంలో సోషలిజానికి, కమ్యూనిజానికి కాలం చెల్లి అని చెప్పి చాలామంది చాలా కాలం నుంచి అంటున్నాం. ఈరోజు ఉద్యమాలు బలహీనంగా అవడం అని చెప్పేసి దానికి తోడైన నేపథ్యంలో చాలామంది చాలా రకాల పద్ధతుల్లో ఈ విశ్వాసం కోల్పోయిన పద్ధతిలో వ్యవహరిస్తూ ఉన్నారు. అది దాని నుంచి మనం నేర్చుకోవాలి, ఆ విశ్వాసం కోల్పోకుండా ముందుకు పోవాలని చెప్పేసి మొదటి విషయం. ఇక రెండో విషయం, ఎప్పుడు మీరు ఎన్ని నిర్బంధాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా మన ప్రయత్నాలని వదులుకోకూడదు. చిన్న ప్రయత్నం పెద్ద ప్రయత్నం అనేది కాదు. కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేసినా కానీ చిన్న ప్రయత్నం పెద్ద ప్రయత్నం మన శరీరం చేస్తూనే ఉండాలి తప్ప, మనకి ఇబ్బందులు వచ్చినాయి, కష్టం వచ్చింది కాబట్టి మనం ఏం చేయలేకపోతున్నాం అని చెప్పేసి స్పృహ మనిషిలో ఉండకూడదు, మానవుడిలో ఉండకూడదు. అది ఉన్నామంటే మనం చచ్చిపోయినట్టు లెక్క. lenin అటువంటి పద్ధతిలోనే ఆయన పనిచేశాడు చనిపోయేవారు. అందుకనే అటువంటి ప్రయత్నాలని మనం ఎన్ని ఆటంకాలు వచ్చినా మన ఆశయం సాధించేదానికి ప్రయత్నాలు కొనసాగించాలని. మూడో విషయం ఆయన నేర్పింది మనకి, పోరాటం లేకుండా ఏది సాధ్యం కాదు. పోరాటమే ఊపిరి. పోరాటం రకరకాల రూపాల్లో జరగచ్చు. ప్రకృతిలో జరుగుద్ది, ప్రజల్లో జరుగుద్ది, సమాజంలో జరుగుద్ది. కానీ అన్నిటికన్నా కీలకమైనది వర్గ పోరాటం అని చెప్పాడు. వర్గ సమాజం ఉన్నంతకాలం వర్గ పోరాటం ఉంటుంది. కమ్యూనిస్టులు ఉంటేనే వర్గ పోరాటం ఉంటుందని మేము lenin చెప్పాలి. కమ్యూనిస్టులు లేకపోయినా వర్గ పోరాటం ఉంటుంది. కానీ కమ్యూనిస్టులు ఉండి వర్గ పోరాటాన్ని చేయకపోవడమే నేరం అవుతుంది. అందుకని ఆ వర్గ పోరాటాన్ని ఎన్ని ఆటంకాలైనా ఎదురైనా కానీ మనం ముందుకు పోవాల్సి ఉంటుంది. ఈరోజు దేశంలో, ప్రపంచంలో ఆ వర్గ పోరాటం ఒక విషమైన విష రూపాన్ని ధరించింది, ఒక నిరంకుశ రూపాన్ని ధరించింది, ఒక ప్రమాదకరమైన రూపాన్ని ధరించింది. రాష్ట్రంలో కూడా అటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో మనం ఎంతమంది ఉన్నా కానీ కొద్ది మంది హెచ్చు మంది అని సమస్య కాదు. పోరాటం అనేది చేస్తూ ఉంటే అదే పెద్దదవుద్ది, అదే విజయం సాధిస్తుంది అనే స్ఫూర్తితోటి లెనిన్ని మనం జ్ఞాపకం పెట్టుకుని ముందుకు పోవాలని చెప్పేసి నేను భావిస్తున్నాను. నేను మీకు అందరికీ ఈ సందర్భంలో lenin jayanthi సందర్భంగా పాల్గొన్నందుకు అందరికీ వామపక్ష పార్టీలు కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.